హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య ఒక షార్ట్ వీడియో చేశాం. మన మందులు, ట్యాబ్లెట్స్, సిరప్, క్యాప్సూల్స్ ఇవి Expiry డేట్ తర్వాత వాడితే ఏమవుతుంది, ఏమి కాదు, వాడొచ్చు, ప్రమాదం లేదు అని ఆ వీడియోలో ఈ అమెరికన్ రీసెర్చ్ ఆధారంగా ఆ వీడియో చేయటం జరిగింది. సో ఆ వీడియో చాలా విస్తృతంగా మన ప్రేక్షకులు ఆదరించారు, లక్షల్లో చూశారు, 5 లక్షల పైనే దాన్ని వ్యూవర్షిప్ వచ్చింది. అందులో చాలా వందల కొద్దీ కామెంట్స్, డౌట్స్ ఎక్స్ప్రెస్ చేశారు. వాటన్నిటిలో చాలా వరకు నేను కొన్నింటికి జవాబు ఇచ్చాను అందులోనే. బట్ వీటన్నిటి గురించి సమగ్రంగా ఒక మన క్లారిటీగా చెప్పాలనే ఉద్దేశంతో ఈ లాంగ్ వీడియో చేస్తున్నాను. దయచేసి చూడండి, మీకు మీ డౌట్స్ చాలా వరకు క్లారిఫై అయిపోతాయి. లేదా అంటే మీరు స్టిల్ కామెంట్స్ పెట్టండి, నేను జవాబిస్తాను. నేను డాక్టర్ని కాదు, నేను I'm a retired senior citizen, central government senior class 1 officer. నేను దేశం మొత్తం పనిచేశాను, రచయితను కూడా. సో సామాజిక స్పృహగా సామాజిక కోణాల్లో చేస్తుంటాను. నాకు చిన్న ఒక యూట్యూబ్ కూడా మెయింటైన్ చేస్తున్నాను. సరే, ఇందులో ఇంతకుముందు అందులో ఆ వీడియోలో చెప్పినట్టుగా 1979కి ముందు మందులకు ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉండేది, Expiry డేట్ ఉండేది కాదు. అది గమనించండి, నెంబర్ 1. సో అలాంటప్పుడు దాని అర్థం ఏంటి? ఎంతకాలమైనా వాడొచ్చనే కదా, ఒకసారి ఆలోచించండి. 2, మనకు 1979 తర్వాత అమెరికాలో ఈ మందుల కంపెనీ వాళ్ళు వీళ్ళంతా అప్పుడు పాతకాలంలో అంతా ఫారిన్ కంపెనీలే, ఫైజర్, సిప్లా ఇవన్నీ చాలా కంపెనీలు. అవన్నీ వాళ్ళు ఏంటంటే ఈ మందులు ఎక్కువగా మిగిలిపోతున్నాయి మ్యానుఫ్యాక్చర్ చేసినవి. సో అన్న కొంత బిజినెస్ యాంగిల్లో ఈ Expiry డేట్ అనే దాన్ని ముందుకు తెర మీదకి తెచ్చారనేది అప్పట్లో మనకు ఐడియా లేదు. బట్ దాని ఫలితంగానే Expiry డేట్ అనేది 1979 నుండి అమెరికాలో ప్రింట్ చేయటం మొదలుపెట్టారు. అదే మన దేశంలో కూడా చేస్తున్నారు.
సరే, ఈ దీని మీద అసలు ఈ రీసెర్చ్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, ఈ USA military organisation, military hospitals, group of military హాస్పిటల్స్లో 1 బిలియన్ పైనే మందులు, Expiry డేట్ అయిన మందులు మిగిలిపోయాయట. ఇన్నిటిని ఒక అంటే మనకు అంత పెద్ద మొత్తము విలువ గల మందులు పారేయటమా, మరి అసలు ఏమవుతుంది మన దీన్ని Expiry డేట్ తర్వాత వాడితే అన్న యాంగిల్లో 2000 సంవత్సరంలో ఆ ప్రాంతంలో వీళ్ళు 1999 2000 ప్రాంతంలో రీసెర్చ్ పెద్ద ఎత్తున రీసెర్చ్ చేశారు. చాలా కాలం చేశారట, చాలా మందుల మీద చేశారు. చేస్తే వాళ్ళకి తేలింది ఏంటంటే, Expiry డేట్ తర్వాత మందులు వాడితే ఎలాంటి ప్రమాదం లేదు, నంబర్ 1. నంబర్ 2 వచ్చి మనకు ఈ అంతకుముందు ఒరిజినల్గా Expiry డేట్ కంటే ముందున్న దానికి బాగా లేటుగా వాడితే వచ్చిన దాని మీద ఎఫిషియన్సీని చెక్ చేస్తే 90% ఎఫిషియన్సీ వరకు వస్తుంది బాగా లేట్ అయినా. తర్వాత మూడోది, ఈ Expiry డేట్ తర్వాత వాడకూడదనేది మన మైండ్లలో ఫిక్స్ అయింది కాబట్టి, వాడితే ఏమవుతుంది అనేది ఒక భయం ఉంది కాబట్టి మనకు డెఫినెట్గా మనం వాడడానికి మనం ముందుకు రాము, సంకోచిస్తాం. అది మన భారతీయుల లక్షణం కూడా. ఎందుకంటే ఇతర దేశాల వాళ్ళు తెగిస్తారు, వాళ్ళు మన దేశానికి మనకు తర్వాత అలాగే చాలా దేశాలకు వాళ్ళు దారి తెన్ను తెలియనప్పుడు వాళ్ళంతా వాడు వాడు వాస్కోడిగామా, కొలంబస్, రకరకాల వాళ్ళు పోర్చుగీస్ వీళ్ళంతా అదేంటి వాళ్ళంతా తెగించేసి వెళ్తారు మన దేశానికి. అలా మనం ఆ విధంగా ఆలోచించాం. సరే, మూడోది ఈ విషయము మనకు లేటుగా డాక్టర్ శ్రీధర్ మోహన్ అని చెప్పేసి ఆయన మన దక్షిణాది వాడు, మరి తెలుగువాడు, తమిళ్, కర్ణాటక ఎవరు తెలియదు కరెక్ట్గా. ఆయన ద్వారా ఈ విషయము మనకు బహిర్గతమైంది ప్రజలకు. అది నా నోటీస్కి వచ్చిన తర్వాత ఆ వీడియో చేయటం జరిగింది. సో ఇది ఆ వీడియోకు సంబంధించిన క్లారిఫికేషన్. నంబర్ 4, మనకు ఈ Expiry డేట్ తర్వాత మీరు మందులు వాడొచ్చు అంటే దీని అర్థము మీరు ఎక్కడెక్కడో పాత అనేది తెచ్చి వాడమని కాదు. దాన్ని అర్థం చేసుకోవాలి. ఏంటంటే మనం 2-3 స్ట్రిప్పులు కొంటాము, ఒక మందు ఒక నెల వరకు వేసుకోవాలా, కొన్ని లైఫ్ లాంగ్ వేసుకునేవి ఉంటాయి, బీపీ, షుగర్ ఇలాంటివి. అలాంటప్పుడు మనం మాటి మాటికి మనకి మెడికల్ షాప్కి ఏం పోతామని 2-3 నెలలకు కూడా తెచ్చుకుంటారు కొంతమంది. సో అలాంటప్పుడు అంత మనకు ఒక నెల 2 నెలలు అయిన తర్వాత, ఒక నెల అయిన తర్వాత, 2 నెలలు అయిన తర్వాత ఒకసారి మీరు ఏదో యథాలాపంగా చూస్తే అది Expiry డేట్ ఉన్నట్టుంది. అరే, ఎందుకంటే మెడికల్ షాప్ వాళ్ళు కూడా అమ్మేప్పుడు ఏదైతే ముందు Expiry అవుతుందో వాటినే ముందు అమ్ముతారు. సో దేనికైతే బాగా టైం ఉందో వాళ్ళు అమ్మరు, వాళ్ళ దగ్గర ఉంచుకుంటారు, ఎందుకంటే తర్వాత మెల్లిగా అమ్ముకుంటారు. సో Expiry అయితే వాడికి ఎవడు కొనడు కదా, అందుకని ఆ ఉద్దేశంతో వాళ్ళు ముందే ఎక్స్పైరీకి దగ్గరున్న డేట్స్ మందులు అమ్ముతారు. సో ఇది అనదర్ రీజన్. సో ఇప్పుడు ఆ వీడియోలో ప్రధానంగా చెప్పింది ఏంటంటే, మీరు కొన్న మందుల్లో ఒకవేళ పొరపాటున ఏదైనా Expiry డేట్ ఉన్నా కూడా, అయిపోయినా కూడా మీరు పడేమాకండి, దాన్ని వాడొచ్చు అని దాని అర్థం. అంతేగాని మీరు 5 ఏళ్ళు అలాగే ఎక్కడనో 5 ఏళ్ళ పాత ఏదైనా పట్టుకొచ్చి వాడమన్న ఉద్దేశం కాదు. సో అది మీరు ప్రతి ఒక్కరు గమనించాలి. ఇది ఇందులో మెయిన్గా మనం చెప్పదలుచుకుంది ఏంటంటే, దానివల్ల విషపూరితం కాదు, దానివల్ల ఎలాంటి ప్రమాదాలు అయితే ఉండవు. జనరల్గా మనం మామూలు మందు మనకి Expiry డేట్కు ముందు వేసుకున్నా కూడా కొన్నిసార్లు మనకి రియాక్షన్ రావచ్చు, అది వేరే మందు ఎఫెక్ట్ అది, సో సైడ్ ఎఫెక్ట్ అది. సో అలాగా మనం మీరు దాన్ని ఆ రకంగా మీరు ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాలి. ఈ నేను వాడితే ఏమన్నా అయితే ఎవరు బాధ్యులు, మీరు బాధ్యులు అంటే నేను ఎలా బాధ్యుని అవుతాను? సో ఇక్కడ మార్కెట్ మన మీడియాలో ఉన్న సమాచారాన్ని తెలుసుకొని నేను మీకు చెప్తున్నాను. మీకు ఇష్టమైతే వాడండి, లేదా మీ ఇష్టం, అంతేగాని దానికి నేను ఎలా బాధ్యుని అవుతాను అలా ప్రశ్న చాలామంది అడిగారు. దానికి అసలు అది మనకు దానికి ఇంపార్టెంట్, అది వాల్యుబుల్ ప్రశ్న కాదు. ఇది దానికి సంబంధించిన సమగ్ర సమాచారం. సో దయచేసి మీరు మీ దగ్గర ఉన్న మందులు ఒకవేళ Expiry అయినా కూడా, ఎందుకంటే ఈ మధ్య చాలా కాస్ట్ పెట్టుకుంటున్నాం, 30 రూపాయలు 40 రూపాయలు ఒక్కొక్క ట్యాబ్లెట్, దాన్ని ఒక స్ట్రిప్ 10 ఉంటాయి, అది పడేస్తే 300 రూపాయలు అంటే మీకు మనకు మనసు కొంచెం చివుక్కుమంటుంది. ఆ ఉద్దేశంతో ఆ వీడియో పెట్టాను. సో ఆ రకంగా మీరు అర్థం చేసుకోవాలనేదే నా విజ్ఞప్తి. Thank you.